నమస్తే, టుడే ఎయిటీన్ న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కరీంనగర్ జిల్లా కొత్త కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల యుద్ధభేరి సదస్సుకు ముఖ్య అతిథిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వస్తున్నాడు.
రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మన పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి గారు వీరికి కార్పొరేట్లు కానీ, కౌన్సిలర్లు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, గౌరవ ప్రజాప్రతినిధులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు వచ్చి కూర్చునవలసిందిగా అందరి శుభ మాట భావించద్దు. ఇక్కడికి ఇచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ మరియు ఆర్ఎస్ ప్రవీణ్.
మరి వారికి అదేవిధంగా మనకి ఇక్కడ రాబోయే రోజుల్లో ఈ కరీంనగర్ పార్లమెంట్కి కాబోయే ఎంపీ గారికి మన బోయినపల్లి వినోద్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ కరీంనగర్ ఎమ్మెల్యే మన గంగుల కమలాకర్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, గెల్లు శ్రీనివాస్ యాదవ్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా మరి మండు టెండలు సైతం ఎదుర్కొని ఎక్కడో మూల గ్రామాల నుంచి మన తెలంగాణ గొంతుగా వినిపించడానికి ఆటోలు దొరికితే ఆటోలు ప్రాంతం నుంచి బోయినపల్లి వినోదన్నని గెలిపించాలి అని చెప్పి నడుం కట్టుకొని రావడానికి నా స్వ మళ్ళా రాబోయే రోజుల్లో కూడా ట్రిపుల్ IT కరీంనగర్లో రావడానికి గల కారకులు కూడా వినోదన్ననే అవ్వగలుగుతారు. ఇది నా రెండు.
జై తెలంగాణ, జై భీమ్. గౌరవనీయులు ఈరోజు మీకు తెలిసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కన్నా అత్యంత దగ్గరగా తెలిసిన వ్యక్తిని నేను. బహుశా రెండు వేల రెండో సంవత్సరం అప్పుడు నేను మున్సిపల్ కార్పొరేటర్, సుమారు ఇరవై రెండు సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. వారు ఎస్పీ, నేను అప్పుడు మున్సిపల్ కౌన్సిలర్. తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడున్న జిల్లా కాదు, పదమూడు కాన్స్టిట్యూన్సీ ఉన్న అతిపెద్ద జిల్లా కరీంనగర్ జిల్లా. దానికి అప్పుడు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. ఆ రోజు తన కంట్రోల్ చేసి లా అండ్ ఆర్డర్ను నేర్పి ఈరోజు ప్రశాంతంగా మనం బతుకుతున్నామంటే దానికి కారకులు అప్పుడున్న ఆర్ఎస్ ప్రవీణ్ గారు చేసిన స్టెప్పులు. లాఠీతోటే కాదు, విద్యాబుద్ధులతో నేర్పించుకొని సమాజానికి మారు మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలి. పోలీసు దండలతోటే మార్పు వస్తుంటే అది భ్రమ కాదు, సమాజంలో మార్పు తీసుకురావాలి, అది రేఖంగా చెప్పి ఆ రోజు పునాదులు వేసుకొని, కరీంనగర్ అంటే కల్లోల జిల్లాగా ఉన్నది, ఆ రోజు తన పునాది వేసుకొని శ్రమించి ఈరోజు ఒక మంచి జిల్లాను మనకు అందించిందంటే అప్పుడు వారి కృషి. మళ్ళీ మీ అందరి ఆశీస్సులతోటి ఒక ప్రశ్నించే గొంతులు పార్లమెంట్లో వస్తే పార్లమెంట్లో తన వాణి వినిపించి వాయిస్ వినిపిస్తే రేపు జిల్లా అగ్రగామి ఉండేందుకు మనందరూ మన కోసం కాదు కదా, భావి తరం కోసం ఒకే ఒక్క ఓటు మనం వేసుకుంటే ఐదు సంవత్సరాలు వారి పరిపాలనకు నిదర్శనం భావించాం. కాబట్టి అందుకే దయచేసి మనందరంగా ఈరోజు వినోద్ కుమార్ గారు గెలవడము వారికి అవసరం కాదు, వినోద్ కుమార్ గారు మనకు అవసరము, మన జిల్లాకు అవసరము. కాబట్టి.
తెలంగాణ రాష్ట్రాన్ని ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపించినాం. తెలంగాణ వస్తే కరెంటు తీగల పైన బట్టలారేసుకోవాలని చెప్పిండు సమైక్య ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఇవాళ కరెంటు తీగల పైన కరెంటు బట్టలారేసుకునే పరిస్థితి లేదు తెలంగాణలో. ఆ స్థాయికి తీసుకొచ్చుకున్నాం మనం. తెలంగాణ గడ్డపైన ఉంటది, గోదావరి కింద ప్రవహిస్తుంది, కృష్ణానది కింద ప్రవహిస్తుంది, నీళ్లు రావు అంటే గత డెబ్బై సంవత్సరాల గెలిచినటువంటి వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఆంధ్రోలు చెప్తే తల ఊపి అయ్యో మనం నెత్తి మీద గడ్డ మీద ఉన్నాం, గోదావరి కింద ఉన్నది నీళ్లు రావు అని చెప్పి సెక్రటరీకి వెళ్ళి బయటకు వచ్చేది. కానీ మన కేసీఆర్ గారు నీళ్లు పల్లె మెరుగు నిజం దేవుడు ఎరుగనేటువంటి సామెతను తీర్ మళ్ళీ రాసి నీళ్లు ఎక్కడికైనా తీసుకుపోవచ్చు అని చెప్పి ఇలా నీళ్లును గోదావరి నది నీళ్ళని దాదాపు వంద అంతస్తుల బంగ్లా ఎంతైతే ఎత్తు ఎత్తు ఉంటుందో అంత ఎత్తు పైకి ఎత్తి ఇలా కోటి ఎకరాలకు నీళ్ళిచ్చి చూపించిన మనం.
గోదావరి నది కాళేశ్వరం దగ్గర తొంభై ఐదు మీటర్ల మీన్ సీ లెవెల్ మీద ఉంటుంది. ఇలా హైదరాబాద్ నగరం ఐదు వందల నలభై ఐదు మీటర్లు, అంటే దాదాపు నాలుగు వందల మీటర్లకు ఎత్తినాం. ఒక మీటర్కు మూడు ఫీట్లు, నాలుగు వందలంటే పన్నెండు వందల ఫీట్లు, పన్నెండు అడుగులు ఒక అంతస్తు ఉంటుంది. అంటే వంద అంతస్తుల బంగ్లా భారతదేశంలో లేదు. అంత.
క్షమించండి అని చెప్పి ఉరి వేసుకున్న సాయి కుమార్ను స్మరించుకోవాలి. నా పేరు తెలంగాణ, నా ఊరు తెలంగాణ, నా అమ్మ నాన్నలు తెలంగాణ, నా భవిష్యత్తే తెలంగాణ అని తెలుగు యూనివర్సిటీ త్రివేణి హాస్టల్లో నుంచి అగ్నిగోళంగా మారి ఎన్సిసి గేటు దాకి పోలీసు వాహనంలో దొరికిన సిరిపురం యాదయ్యను గుర్తుకు తెచ్చుకోవాలి. పోలీసు ఉద్యోగంలో ఉంటూ కూడా కామారెడ్డిలో ఒక ఎలక్ట్రిక్ పోల్కు ఉరేసుకున్న కానిస్టేబుల్ కిష్టయ్య ముదిరాజును కూడా గుర్తుకు తెచ్చుకోవాలి మిత్రులారా. భోజా నాయక్ను గుర్తుకు తెచ్చుకోవాలి. ఆ విధంగా పదమూడు వందల మంది అమరవీరులు ప్రాణ త్యాగం చేస్తే గాని ఈరోజు తెలంగాణ స్వేచ్ఛ వాయువులు పీలుస్తలేదు మిత్రులారా. వాళ్ళందరి త్యాగాలను గుర్తుకు తెచ్చుకున్నప్పుడే ఈరోజు మనం ఇక్కడ మీటింగ్కు కూర్చున్న సందర్భం కరెక్ట్గా అర్థమవుతుంది. ఇదేదో బండి సంజయ్ గారికో లేకపోతే వినోద్ కుమార్ గారికో మధ్యలో పోరాటం కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారికో రేవంత్ రెడ్డి గారికి మధ్యలో పోరాటం కాదు, తెలంగాణ ప్రజలకు తెలంగాణ ద్రోహులకు మధ్యలో జరుగుతున్న యుద్ధం ఇది. నిజంగా పేరు ఎవరు పెట్టిండో కానీ చాలా మంచిగా పెట్టిండు, యుద్ధ పేరు అని. నేను ఎక్కడ చూడలేదు ఇంత మంచి టైటిల్. నిజంగా ఈరోజు తెలంగాణలో యుద్ధం జరుగుతూ ఉన్నది. ఎవరికి యుద్ధం జరుగుతూ ఉంది? తెలంగాణ అంతా కూడా యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. కరీంనగర్ ఒక్క దగ్గరనే కాదు, తెలంగాణ అంతా యుద్ధం జరుగుతూ ఉన్నది. పది సంవత్సరాల నిజమైన పాలనకు వంద రోజుల అబద్ధాలకు మధ్యలో యుద్ధం జరుగుతున్నది. అవునా కాదా? పది సంవత్సరాల అద్భుతమైన పాలనకు వంద రోజుల పాలనకు, వంద రోజుల అబద్ధాల పాలనకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. కష్టాలు, రైతుల కష్టాలు, కన్నీళ్లు తుడవడానికి అనారోగ్యాన్ని సైతం లెక్క చేయక, కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు కూడా కట్టబట్టుకొని నడుచుకుంటూ కష్టాల్లో ఉన్న రైతులను ఓదార్చి వాళ్ళ కోసం గొప్ప కలలుగానే కేసీఆర్కు మధ్యలో, అదే విధంగా ఎవరన్నా ఎక్కడన్నా చావని సన్యాసి కబుర్లు నాకు వద్దురపై నేను ఉప్పల్ స్టేడియంలో కూర్చొని క్రికెట్ మ్యాచ్ చూస్తాను. కోమటిరెడ్డి రేవంత్ రెడ్డికి మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. అవునా కదా?
ఈరోజు గుండెల నిండా ప్రేమ ఉండి నా కరీంనగర్ స్మార్ట్ సిటీ కావాలి, నా కరీంనగర్ ప్రపంచ పటంలో కనిపించాలని గుండె ధైర్యం, గుండెల నిండా ప్రేమ ఉన్న వ్యక్తికి వినోద్ కుమార్ గారికి మరి గుట్కా పాకెట్లకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. గొప్ప ప్రేమ ఉన్న గుండెకు గుట్కా పాకెట్లకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. గుట్కా పాకెట్లు ఎవరు తింటారో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మిత్రులారా, ఇది ఆశయానికి, ఒక గొప్ప ఆశయానికి, ఒక అహంకారానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. అహంకారం అని ఎందుకని అంటున్నంటే, పెద్దలు కేసీఆర్ గారు రెండు వందల మంది రైతులు ఇప్పటికే చనిపోయినారంటే నిజంగా తెలివైన ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తాడయ్యా? నిజమా? అయితే వాళ్ళ లిస్ట్ ఇవ్వండి దయచేసి, నేను వాళ్ళ దగ్గరికి వెళుతాను, వాళ్ళ అడ్రస్ చెప్పండి, వాళ్ళ కాంటాక్ట్ చెప్పండి, వాళ్ళ పిల్లలను తీసుకురండి, లేకపోతే నేను వాళ్ళ పిల్లల దగ్గరికి పోతాను, నా చేతిలో ఉన్నంత వాళ్ళకి ఇస్తాను, వాళ్ళను కాపాడుకుంటానే వాళ్ళు నిజమైన మానవతావాది. కానీ వాళ్ళ అహంకారం ఏమంటున్నది? అహంకారం ఏమంటున్నదంటే మీ దగ్గర లిస్ట్ ఉంటే యూనిట్ మేము వెరిఫై చేస్తాం, దాని తర్వాత కోడ్ అయిపోయిన తర్వాత ఇస్తాం, అంతవరకు మీ క్రికెట్ మ్యాచ్ చూసుకోవాలి, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి అంటుంది అహంకారం. ఎవరికి వేయాలి మనం? ఆశయానికి వేయాలనా, అహంకారానికి వేయాలనా? గట్టిగా చెప్పండి, నిజానికి వేయాలనా, అబద్ధానికి వేయాలనా? కొంతమంది చెప్తున్నారు భయ్య, ఈ గారడీల పాలన, గ్యారంటీల పాలన కాదు, తెలంగాణలో గారడీల పాలన. అందుకొరకే మీ అందరికీ చేతులు జోడించి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా మిత్రులారా, దయచేసి దయచేసి అబద్ధాలను నమ్మకండి, నిజాలను ప్రజల దగ్గరికి మోసుకొని పోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, వినోద్ కుమార్ గారిని ఏదో ఎంపీ చేయాలను కాదు, మన జీవితాలను మార్చుకోవడం కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం, మన మహనీయులు మన కోసం చేసిన త్యాగాన్ని వృధా కాకుండా, నీరు గార్చకుండా దాన్ని కాపాడుకోవడం, కొత్త కరీంనగర్ను నిర్మించుకోవడం కోసం, రైల్వే లైన్ పూర్తి చేసుకోవడం కోసం, జాతీయ రహదారులను మళ్ళీ నిర్మించుకోవడం కోసం, అదే విధంగా మన బిడ్డలకు చక్కటి చదువు ఇవ్వడం కోసం, మన బిడ్డలు అంతర్జాతీయ విపణిలో మన బిడ్డలు కూడా చాలా గొప్పగా కోట్లాది రూపాయలు సంపాదించడం కోసం, మన బిడ్డలు కూలీ కూలీ తల్లుల బిడ్డలు రేపు కంప్యూటర్ సైంటిస్టులు అయ్యే విధంగా తయారు చేసుకోవడం కోసం ఈరోజు ప్రతిరోజు కూడా ఉదయం రెండు గంటలు, రాత్రి రెండు గంటలు, ఎన్ని కష్టాలున్నా, మనసు మమత లాంటి సీరియళ్ళు ఎన్ని వచ్చినా, లేకపోతే ఎన్ని ఎన్ని క్రికెట్ మ్యాచ్లున్నా, ఐపీఎల్ మ్యాచ్లున్నా అవన్నీ పక్కకు పెట్టి ఈ నలభై రోజులు తప్పకుండా ఇంటింటికి పోయి ఏ గుర్తుకు ఓటేయమని చెప్పాలి?
రెండు చేతులు ఎత్తి చెప్పండి, మీ విషయంలో కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఏ గుర్తుకు ఓటేయమని చెప్పాలి? కారు గుర్తుకు ఓటేయమని చెప్పాలి మిత్రులారా. కారు గుర్తుకు ఓటేసి అన్ని పార్టీల వాళ్ళు కూడా, మళ్ళీ చెప్తున్నా, మీకు బీజేపీ దోస్తులుంటే వాళ్ళు కూడా అడగండి, కాంగ్రెస్ దోస్తులుంటే వాళ్ళు కూడా అడగండి, అందరినీ కలిసి ఒక్కసారి ఏకగ్రీవంగా వినోద్ కుమార్ గారిని పార్లమెంటుకు పంపిద్దాం, మన రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. తెలంగాణ గంగా జమున తహజీబ్ ఏదైతే సంస్కృతి ఉందో ఆ సంస్కృతిని కాపాడుకుందాం. मेरे प्यारे मुसलमान भाइयों, मैं आप लोगों से यही मन से मैं गुजारिश कर रहा हूं, दस्तूर खतरे में है, संविधान खतरे में है, ये दस्तूर को हिफाजत करना आपके फर्ज होगा। इसलिए मैं आप लोगों से यही गुजारिश कर रहा हूं, आने वाले दिनों में मई तेरह तारीख को आप आपका कीमती वाला वोट कार पे दबाइएगा। मैं यही बातों से आप लोगों से विदा लेते हुए मैं आपको एक बार फिर एक बार सलाम करते हुए,
అని చెప్పి బదనాం చేయడానికి అది ఉపయోగపడే స్కీమ్ తప్పితే కానీ ఇది కాదు. మీ ప్రభుత్వాలు ఇవ్వదలుచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతోని మీరు డబ్బులు ఇవ్వాలి. ఏ బ్యాంక్ దగ్గర లోన్ అని పెడితే ఆ ఇన్స్టాల్మెంట్ కోసం వాడు వచ్చుడు. ఈ బర్రెలు పెట్టుకుంటే, చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకుంటే బ్యాంక్ కూడా ఇన్స్టాల్ పేమెంట్ రీపేమెంట్ మీద సతాయిస్తారు. అట్లా ఇవ్వద్దు. ఈ దళిత పాలసీ ఈ విధంగా ఉండాలని చెప్పి ఆ రోజు రెండు వేల రెండులో మా చర్చల్లో వచ్చినటువంటి సారాంశమే ఒకటేసారి ప్రభుత్వమే ఇవ్వాలి. నువ్వు రెండు లక్షలు ఇస్తావా, ఐదు లక్షలు ఇస్తావా, పది లక్షలు ఇస్తావా, but it should not be link to bank loan అని చెప్పి ఆలోచనే దళిత పాలసీ, అదే దళిత బంధు మిత్రులారా. కాబట్టి దయచేసి ఇంకా చాలా ఆలోచన చేయాలి. సోదరమని ఇంతకుముందు ఉషా గారు మాట్లాడిన సందర్భంలో చాలా విషయాలు చెప్పారు. నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు కర్తవ్యాన్ని నిర్వ నాకు ప్రవీణ్ గారు లాంటి ఒక మంచి స్కిల్, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ ఉన్న వాళ్ళము. మేము పార్లమెంట్లో అడుగు పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఈ రాష్ట్ర ప్రజల్ని తెలంగాణ.
రెండు చేతులు ఎత్తి చెప్పండి, दोनों हाथ खड़ा करके आवाज दो, కారు గుర్తుకే జై తెలంగాణ. ఈరోజు కరీంనగర్ యుద్ధభేరి ఈ గొప్ప చారిత్రాత్మకమైన సభకు మరి ఎండనక ఎన్నో ఇబ్బందులున్నా, మరి ఆకలైతున్నా, ఆకలైతున్నదా? నిజం చెప్పండి. ఆగదు, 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 ఈ ఆకలి పోరు ఆగదు. కాంగ్రెస్ కాంగ్రెస్ దోపిడీ పాలన ఆగేదాకా ఈ పోరాటం ఆగదు. మరి స్వేరోలుగా మనం ఏం నేర్చుకున్నాం? ఆకలైతే ఏం తినాలి? అక్షరాలు తినాలి. అందుకొరకు ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి, అందరం కలిసి తిందాం. మిత్రులారా, ఈరోజు ఈ కరీంనగర్ యుద్ధభేరి సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మీ అందరికి కూడా, మీరే ముఖ్య అతిథులు. మన కరీంనగర్ గడ్డ మీద, మన ఉత్తర తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఒక మేధావి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని మీ భుజస్కంధాల మీద పెట్టుకొని ఆ బాధ్యతను మే పదమూడు వరకు రాత్రనక పగలనక శ్రమించడానికి ఎన్నో బెదిరింపులు ఉన్నా, ఇంతకుముందే మా యువ నాయకులు, మాజీ మంత్రివర్యులు టైగర్ గంగుల కమలాకర్ గారు కారులో వస్తుంటే మాకు ఒక విషయం చెప్పిండ్రు. ఈ కరీంనగర్ పోలీసు యంత్రాంగం వాళ్ళు ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. అక్కడ రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇస్తున్నాడు, ఇక్కడ వీళ్ళు కేసులు పెడుతున్నారు. కానీ ఆ కేసులకు భయపడకుండా ఇక్కడికి వచ్చి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని పార్లమెంటు వరకు పార్లమెంటుకు పంపించేంత వరకు నిద్రపోమని నిద్రపోమని మరి ఇక్కడికి వచ్చిన మీరే మా ముఖ్య అతిథులు మిత్రులారా. వేదిక మీద కూర్చున్న వాళ్ళు కాదు, మీరే కాబోయే భారతంలో పాలకులు. మిత్రులారా, మీ అందరికి కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ, మరి వేదిక మీద ఉన్న శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, యువ నాయకులు గంగుల కమలాకర్ గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు సోదరులు బండ శ్రీనివాస్ గారికి, మరి ఎంపీ అభ్యర్థి, భారత రాష్ట్ర సమితి ఎంపీ అభ్యర్థి, మాజీ పార్లమెంటు సభ్యులు మే పదమూడవ తారీఖు నాడు తర్వాత జూన్ నాలుగవ తారీఖు నాడు పార్లమెంటులో పదవీ స్వీకార ప్రమాణం చేయబోతున్న బోయినపల్లి వినోద్ కుమార్ గారు, మాజీ శాసనసభ్యులు చొప్పదండి శంకర్ రవిశంకర్ గారు, అదేవిధంగా సోదరి తులా ఉమ గారు మాజీ జెడ్పీ చైర్పర్సన్, అదేవిధంగా దాసరి ఉష గారు, తోట ఆగాయ గారు, కొంకటి శేఖర్ గారు, మేకల రవీందర్ గారు, మరెందరో గొప్ప నాయకులు వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా మీ పేర్లు చెప్పలేకపోతున్నందుకు దయచేసి క్షమించండి. జన్ను స్వరూప గారు, ఆగినపల్లి శిరీష గారు, అదేవిధంగా వేదిక కింద ఉన్న నాయకులు, కాబోయే సర్పంచులు, కాబోయే ఎంపీటీసీలు, కాబోయే కార్పొరేటర్లు, మిత్రులారా మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మిత్రులారా, బంగారు భవిష్యత్తు కోసం ప్రాణత్యాగం చేసిన మలిదశ అమరవీరులు శ్రీకాంతాచారి గాని, వేణుగోపాలరెడ్డి గాని, ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియం ఎదురుగా ఉదయం ఆరు గంటలకే ముళ్ళ పొదలో శవమై తేలిన వేణుగోపాలరెడ్డి గాని, సెంట్రల్ లైబ్రరీ ఎదురుగా తెలంగాణ ద్రోహులు నిజామాబాద్ ఉప ఎన్నికల్లో ఓడిపోతే పెద్దమ్మ తల్లి నేను నీకు ఆనందంతో ప్రాణం ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి ఒట్టు పెట్టుకున్న ఇశాంతరెడ్డి దాకా నిజామాబాద్లో ఉప ఎన్నికల్లో డి శ్రీనివాస్ గారు కాంగ్రెస్, అప్పుడు లక్ష్మీనారాయణ అనే వ్యక్తి వేరే పార్టీ, వాళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే తెలంగాణకు ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే నేను నా ప్రాణం ఇస్తానని ఆనందంతో నేను ప్రాణాలు తీసుకుంటానని సెంట్రల్ యూనివర్సిటీ లైబ్రరీ ఎదురుగా.